మమ్మీ ఈరోజు ఏం చేస్తున్నావు?
ఇలా కందిపప్పుతోనే gattipappu చేసిన చింతపండు వేసి.
gattipappu? వావ్, సూపర్. అంటే చాలా రోజులు అయిపోయింది చేసి.
చాలా రోజులు. ఇది ఇప్పటి కందిపప్పు కాదు, ఇప్పటి gattipappu కాదు. gattipappu అంటే
కందిపప్పు ఇప్పటిది కాదంటే ఎన్నేళ్ళ నేను చూస్తున్నా.
కాదు కాదు, కందిపప్పు ఇప్పటిదే కానీ gattipappu ఇప్పటిది కాదు, వెనకటి నుంచి చేసేది
తాతల కాలం నుంచి వస్తుంది.
తాతలు. అప్పుడు జొన్న రొట్టెలు ఈ కందిపప్పు చేసి చింతపండు వేసి gattipappu చేసి రొట్టెలు చేసుకొని ఊరికి పోతే ఏడికైనా పోతే కట్టుకపోతే 3 రోజులు ఉంటుంది కందిపప్పు gattipappu.
ఈ gattipappu recipe 3 రోజులు ఉంటుంది.
3 రోజులు ఉంటుంది బయట పెట్టిన.
బయట పెట్టినా సరే.
అప్పుడు ఉంటుండే. ఇప్పుడు ఈ నీళ్ళు మందుల నీళ్ళు ఇవి అవి అయ్యి ఉండదు ఇప్పుడు.
సో ఎక్కడికన్నా పోతే యాత్రలకు అట్లా ఇదే చేసుకొని పోతుండే అనమాట.
ఇప్పుడు యాసర పోతే ఇలా చేసుకోకపోతే రేపటి వరకు ఉంటుంది.
ఉంటుందా ఎండలకు కూడా?
ఉంటుంది ఎండకు కూడా. చింతపండు వేసాం కదా పులుపు మంచిగా, రేపటి వరకు ఉంటుంది.
సో ఎవరైనా యాత్రలకు పోయేటోళ్ళు ఈ పప్పు చేసుకోండి ఇక.
కర్ణాటక, మహారాష్ట్ర, జహీరాబాదు జొన్న రొట్టెలు, ఈ కందిపప్పు gattipappu.
సో ఇప్పుడు కందిపప్పు కడుక్కోవాలి.
నీళ్ళు పోసి ఇక ఇట్లా మంచిగా కడుక్కోవాలి. మంచిగా 3 సార్లు కడుక్కున్నా కదా, ఇప్పుడు మంచి మళ్ళీ మంచి నీళ్ళు పోసుకుందాము.
సో ఇట్లా సో కుక్కర్లో వేస్తున్నాం కానీ మూత పెట్టామన్నమాట. కుక్కర్ మూత పెట్టాం,
నేను మూత పెట్టక ఉట్టినే ఉడకబెడతా.
ఇట్లా ఓపెన్గానే ఉడకబెడతాం అనమాట.
ఉట్టి ఉడకబెడితేనే నాకు పప్పు టేస్ట్. కుక్కర్ పప్పు నాకు నచ్చదు, మూత పెడతా మంచిగా ఉండదు.
జిగిజిగి అవుతుంది, అది మంచిగా ఉండదు టేస్ట్ ఎంత కానీ. సో ఇట్లా మనం ఓపెన్గానే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఓపెన్గా అంటే ఇంకా కుక్కర్ మూత ఉంటుంది కదా, అది పెట్టుకోవద్దు, ఏదైనా నార్మల్ మూత.
ఇట్లనే ఉడకబెట్టాలి, బొగాండ కానీ ఇంట్లో కానీ ఎండలో ఉడకబెట్టుకున్నా సరే కానీ ఉట్టిగా ఉడకబెట్టుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది.
అది
అప్పుడు కందులేమో ఏంచి చేస్తారు, సూపర్ పప్పు ఉంటుంటుంది. ఇంట్లో కొంచెం పసుపు వేసుకున్నాము.
ముందు స్టవ్ వెలిగించుకోవాలి,
ఈ పప్పు ఉడికి పప్పు ఉడికిన దగ్గర ఉండదు, ఇక మంచిగా మెత్తగా ఉడకాలి.
మెత్తగా ఉడకాలి మంచిగా.
పప్పు ఉడికినాక దాని మీద చూపిస్తాము.
ఓకే. సో ఇక్కడ పప్పు ఉడికేది ఉడుకుతుంటుంది, ఇక్కడ చింతపండు నానబెట్టుకోవాలి.
ఈ పప్పు ఉడికే లోపల ఈ చింతపండు మంచిగా దుమ్ము ధూళి ఏది లేకుండా ఇట్లా నీట్గా చేసుకొని నానబెట్టుకోవాలి.
చింతపండు పొసికేలాగా కూడా ఉంటుంది కదా మీద అంతా, అది మొత్తం
ఇక ఇట్లా తీసేసేయాలి మొత్తం.
నారలాగా గింజలు అలాంటివి ఉంటే క్లీన్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం అంతా తీసేసింది.
పావు కిలో పప్పు అది, పావు కిలోకు అర్ధ పావు చింతపండు.
ఓకే, సగం పడుతుందా? అంటే ఇప్పుడు కిలో కందిపప్పు వేసుకుంటే అర్ధ కిలో చింతపండు వేయాలనా?
అర్ధ కిలో ఏం పడుతుంది, పావు కిలో పడుతుంది. ఇది అర్ధ పావుకు తగ్గ చీర తక్కువ వేసుకుని దగ్గర దగ్గర నానబెట్టుకోవాలి.
కొంచెం అర్ధ పావు దగ్గర దగ్గరికి.
ఒకసారి కడుక్కోవాలి చింతపండు కూడా.
ఒకసారి నేను 2 సార్లు కడతాను.
ఒకసారి చింతపండులా ఎంటికలు కూడా వస్తాయి ఒక్కోసారి.
వస్తాయి, ఎండుకాయలు వస్తాయి, ఈ చెక్క ఈ దుమ్ము ధూళి ఎంత వస్తుంది.
సో అందుకనే చూసి నీట్గా కడుక్కొని పెట్టుకుంటే బెటర్.
అయినా ఎండకేస్తారు కదా, రోడ్డు మీద దుమ్ము అంతా వీటి మీద పడుతుంటుంది. నీళ్ళు పోసి ఇట్లా కడుక్కుంటేనే మంచిగా దుమ్ము కూడా పోతుంది. ఇప్పుడు 2 మాటలు కడుక్కున్నాయి కదా,
ఇంకా నీళ్ళు పోసి నానబెట్టుకుందాం.
నీట్గా అయింది. ఇంకా నానబెట్టుకోవాలి. పప్పు ఉడికే లోపల ఇది చింతపండు నానుతుంది, ఇక్కడ పెట్టుకున్నాం. పప్పు ఉడికింది. ఇలా మెత్తగా ఉడికినాకనే చింతపండు వేసుకోవాలి. ఇట్లనే వాటర్తో వేసుకుందాం. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కారం తగినంత, ఉప్పు కూడా తగినంత వేసుకుందాం. ఇందులోనే కొంచెం బెల్లం వేసుకోవాలి. పులుపు ఉంటుంది కదా, చింతపండు వేసినందుకు పులుపు ఉన్నందుకు కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంది. కొంచెం కడిగేసింది కొంచెం అంతనే. ఇంతే విధంగా మస్తు టేస్ట్ వస్తుంది పప్పు. ఇదంతా ఉడకని మళ్ళీ ఇదంతా అన్నీ వేసినాం కదా, ఉప్పు కారం పసుపు అల్లం అన్నీ వేసినాం. చింతపండు, ఈ చింతపండు ఈ ఉప్పు కారం మళ్ళీ మంచిగా ఉడకని. ఇక అన్నీ వేసుకున్నాం కదా ఇప్పుడు కారము చింతపండు కూడా ఇక అన్నీ మంచిగా ఉడికిపోయినాయి చూడు, అన్నీ మంచిగా ఉడికినాయి. ఇప్పుడు తీసుకుందాం,
సో ఇట్లా విజిల్ పెట్టకుండా, కుక్కర్ మూత పెట్టకుండా ఇట్లానే ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి. నేను ఇప్పుడు రుబ్బుకుందాం. అప్పటి లోపల ఇక్కడ తాలింపుకి గిన్నె పెట్టుకుందాము, వేడవుతుంది.
సో పప్పు అయితే మెత్తగా ఒకటి రెండు సార్లు అనగానే చూడండి మంచిగా ఉడికిపోతే అట్లా.
ఇలా ఇట్లనే ఉడికేసుకోవాలి.
ఇంకోటి పప్పు ఉడికేటప్పుడు ఊకే పోయి కలపొద్దు.
అది కలుపుతుంటే ఏమైంది, చెంచా పెడితే పప్పు వేసి ఊకోవాలి గమ్మున, అదే ఉడుకుతుంది. నీళ్ళు మన పప్పు కావాల్సిన నీళ్ళు పోసి పెట్టాలి. చిన్న మంట పెడితే మంచిగా ఉడికిపోతుంది. చెంచా పెడితే కరెక్తుంది పప్పు,
పోయి మళ్ళీ మళ్ళీ ఇట్లా ఉడికిందా లేదా ఉడికిందా లేదా అని చూస్తూ ఉంటే చెంచా పెట్టి అది ఏదైనా కానీ ఉడకనే ఉడకదు.
పప్పు కరెక్తుంది,
ఇంకా అసలు 10 నిమిషాల్లో ఉడికేది గంట పడుతుంది ఇక.
గంట పడుతుంది.
సో పప్పు ఉడికేటప్పుడు కూడా ఊకే ఉడికిందా లేదా అని చూడొద్దు అట్లా చెంచా పెట్టి.
నేను అన్నము దిక్కు పప్పు దిక్కు పెడతా, అన్నం పెట్టాక పప్పు ఉడికిపోతుంది. ఇక్కడ
సో పప్పు అయితే మంచి మెత్తగా అట్లా రుబ్బేసుకోవాలి.
ఇట్లుండాలి. ఇది సలగైనాక గట్టిగా అవుతుంది మంచిగా. సార్
ఇప్పుడే బాగా చిక్కగా ఉంది కదా.
ఇట్లనే ఉంచుకోవాలి. ఇలా మళ్ళీ వాటర్ గిట్ల ఏం పోయొద్దు. ఇది సలగైనాక గట్టిగా అవుతుంది కదా. ఇక నువ్వు వెళ్ళి చేసి టిఫిన్ కట్టకపోయినా కానీ ఇక ఏం కాదు.
సో తాలింపుకు సరిపడా ఆయిల్.
ఇంకా ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము.
సో ఆయిల్ వేడైంది, జీలకర్ర.
ఇంకా ఆవాలు వేసుకుందాము. ఇవి మిరపగింజలు, ఇవి మనం మిరపకాయలు తీసుకుంటాం కదా గిన్నె కడిగికి కారం పొడికి. అలా నేను కొన్ని రాళ్ళే ఉంటాయి కదా, కొన్ని కడిగి ఇట్లా పోసి పెట్టుకుంటా, ఎండబెట్టుకుంటా. ఈ తాలింపుకి వేసుకుంటే బాగుంటాయి.
పప్పులలో మెయిన్గా ఏ పప్పు వేసుకున్నా కానీ ఆ తాలింపులో ఈ మిరపగింజలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి.
టమాటా పప్పు కానీ పప్పుచారు కానీ ఇవి వేసుకుంటే బాగుంటాయి మిరపగింజలు. మిరపకాయలు వేసుకుందాము. ఎందుకంటే చిన్న చిన్న కదా కడిగిన మిరపకాయలు దుమ్ము పడతాయి కదా.
సో మా గురించి మీకు తెలిసిందే కదండి, ప్రతి ఐటెం కడిగేసి వేస్తాము, ప్రతిదీ కడుక్కొని వేసే అలవాటు అయిపోయింది ఇక మాకు. సో మిరపకాయలు కూడా వేగిపోయినాయి.
ఇంకా మిరప గింజలు కూడా ఎర్రగైనాయి కదా. మంట చిన్నగా చేసి కళ్యమాకు వేసుకుందాం.
సో కరివేపాకు కూడా వేగిపోయింది.
ఇప్పుడు ఇలా పోసుకుందాం తాలింపు.
సో అంతే అండి, అంతే కదా, ఇంకేమైనా ఉందా?
ఇంకే ఏం లేదు. ఇక ఇలా చేసుకొని మీరు కూడా ఎక్కడైనా టూర్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి పప్పు చేసి చపాతీ చేసుకొని మంచిగా టిఫిన్ తీసుకొని పోండి, చాలా బాగుంటుంది. ఏం కూర చేయాలి, ఏం కూర చేయాలి, ఏ కూరలు ఉన్నాయి ఎండకు. ఈ పప్పు చూడండి, ఇట్లా చేసుకొని కట్టకపోతే పప్పు ఉంటుంది. ఎండకాలం అయినా కానీ మంచిగా ఉంటుంది చూడు, రేపటి వరకు ఉంటుంది. ఇది పప్పు చేసినాక టిఫిన్ కట్టకపోవాలంటే టిఫిన్ బాక్స్లో వెంటనే వేయద్దు, కొంచెం ప్యాన్ గాలి కట్టి చల్లగా అవుతుంది కదా, అప్పుడు కట్టకపో చెక్కు చెదర పప్పు ఇక బాగుంటుంది.
సో చూసిరు కదండి,
బాగా మీకు నోట్లో నీళ్ళు ఊరుతుండొచ్చు కదా gattipappu.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye.